Welcome to Praja Prakasam News. రాష్ట్ర ప్రజలకు, ప్రకాశం జిల్లా ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు మాజీ మంత్రి శిద్దా రాఘవరావు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, 2025 నూతన సంవత్సరం మీ అందరికీ శుభం జరగాలని, మీరు మీ కుటుంబాలతో, సన్నిహితులతో సంతోషంగా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని, రాబోయే నూతన సంవత్సరంలో అనుకున్న విజయాలు మీ సొంతం కావాలని ఆకాంక్షిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు శిద్దా రాఘవరావు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఒకటి, మనం 1వ తారీఖు ఎంటర్ అవుతున్నాం 2025 నూతన సంవత్సరం. అదేవిధంగా రాబోయే రేపు 14వ తారీఖు జనవరి సంక్రాంతి పండుగ కూడా రాబోతూ ఉంది. దీని సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి, మన జిల్లా ప్రజానీకానికి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ, అందరూ కూడా భగవంతుడి ఆశీస్సులుండి ఈ 2025 సంవత్సరం బాగుండాలని నేను కోరుకుంటున్నాను.